వచ్చేది గవర్నమెంట్ మందే, గెలిచేది మనమే. మన మీద ఎవరెవరు అతిక్రమం చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేది మనమే. మీకందరికి కూడా మీరు ఎంత కష్టపడి చేసినారో ప్రతి గ్రామంలో ప్రతి లీడరు ప్రతి ఒక్కరు నాకు తెలిసిపోయింది. కాబట్టి మీకు అందరు కూడా న్యాయం చేస్తాను. వాళ్ళు చేసే అహంకారానికి ఆ చిన్న గురువులు రావడం కష్టమవుతుంది ఖచ్చితంగా. 100 మంది జైలుకు పోతారు, 90 రోజులు బెయిల్ రాదు, అతను కోర్టు చుట్టూ 15 సంవత్సరాలు తిరగాల్సి అవుతుంది, వాళ్ళకు నరకం అయితే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, రౌడీజం చేస్తే మనం గెలవలేం, ప్రజల్లో మనసు గెలుచుకోవాలా. అది కానీ రౌడీజం చేసి ఎన్నిసార్లు గెలవలేం. వాళ్ళు ఆ రకంగా దౌర్జన్యం చేసినారు కాబట్టి మనకు ఓటు శాతం కూడా పెరిగింది, లేకుండా ఇంత జరిగేది కాదు. వాళ్ళు ఇప్పుడు గలాటు చేసిందో పోలీస్ యంత్రాంగం కూడా బలంగా మన నియోజకవర్గం పైన ఎస్పీ గారే వచ్చి ఇక్కడ స్వయంగా కూర్చొని చేసిండు. వాళ్ళు ఎంతో దుర్మార్గంగా ఎంతో భయభ్రాంతులు చేశారు. ప్రొద్దున్నే 6 గంటలప్పుడే 5:40 నిమిషాలకే మన క్యాండిడేట్ ఒకరిని దించిన దశ కిడ్నాప్ చేసిండు. మేము ఇమీడియట్గా పోయి అక్కడ పోయి మళ్ళీ ఏజెంట్ కూర్చోబెట్టుకున్నాం. అదే రకంగా మన Chapadu మండలంలో Chinna Guruvaluru గ్రామానికి పోయి మన క్యాండిడేట్లు రవీంద్ర కానీ సుధాకర్ రెడ్డి కానీ క్యాండిడేట్ పోయి వాళ్ళ అభ్యర్థులను అక్కడ కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళ ఒత్తిడికి భయపడి మన వాళ్ళు భయపడతా అంటే వీళ్ళు పోయి ఎమ్మెల్యే పోయి మీరు లాగండి ఏమైనా నేను చూసుకుంటా అని చెప్పి వాళ్ళు ప్రోత్సహించి మన కార్యకర్తలను కొట్టించడం జరిగింది. ఆ కొట్టించడంలో మేము కూడా అదే రకంగా ప్రయత్నం చేయాలనుకున్నా, అయినా కూడా ఇది పద్ధతి కాదు. నేను చేయాలంటే మస్తు చేయొచ్చు, మా వాళ్ళు కూడా అదే రకంగా ఉత్తేజంగా ఉన్నారు. అయినా కూడా నేను చెప్పిన ఎక్కడ కానీ ఉత్తేజం పడకండి, ప్రశాంతంగా ఓటింగ్ జరపండి అని చెప్పి అందరూ చెప్తే నేను చెప్పిన ప్రకారంగా ఎక్కడ కానీ ఎవరు కానీ గలాటలు చేసుకోకుండా ఓటింగ్ శాతం చేసేందుకు మీకు అందరూ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి కార్యకర్త ప్రతి ప్రజలు కూడా నాది గెలుపు, సర్పంచ్ ఎలక్షన్లో కూడా చేయనటువంటి కష్టం ఈరోజు మీరు పన్నారు. మనం ముందు చెప్పినాం, ప్రతి బూత్లో ఎక్కడ వేరే బూత్ తిరగకుండా అదే బూత్లో మీరు తిరిగి ఓటు శాతం పెంచాలా అని చెప్పినాను. నేను చెప్పిన ప్రకారమే మీరు ఎక్కడైనా బయట బూత్లో తిరగకుండా మీ బూతుల పరిధిలో ప్రతి బూత్లో మీరు బ్రహ్మాండంగా పర్సంటేజ్ కూడా ఎక్కడ కానీ మన నియోజకవర్గం ఉన్న పర్సంటేజ్ మన జిల్లాలో ఎక్కడ రాలా. ఎందుకు కారణం అంటే మనం ప్రతి బూత్లో వాళ్ళు అక్కడనే తిరిగి ఓటు శాతం పెంచాలని చెప్పినాం. మేము చెప్పిన ప్రకారంగా మీరు తూచా తప్పకుండా కష్టపడినారు. దానికి 85% మనకు వచ్చిందంటే ఎప్పుడైనా చరిత్రలో రాలా. 4వ తారీఖు జూన్ 4వ తారీఖున మనకు రిజల్ట్ వస్తుంది. ఆ రోజు గెలిచేది మనము, చేసేది మనము.
విజయోత్సవం ర్యాలీని అప్పుడే చేసుకుందాము. ఇంకోటి మీకు అందరికి తెలియజేస్తాను, ఇంక మళ్ళా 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 సభ ఉండదు కాబట్టి ఎవరే కానీ రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయేంత వరకు ఎక్కడికైనా అల్లర్లు చేసుకోవద్దు. ఎందుకంటే ఎక్కడెక్కడ రెచ్చిపోకూడదు. మనం ప్రశాంతంగా ఉన్నాం. చట్టం ఉంది, చట్టం చట్ట పని చేస్తుంది. కాబట్టి నిన్న జరిగింది, ఆడ యాక్షన్ తీసుకున్నారు. ఎంతమంది మీద? ఇప్పుడు 100 మంది మీద 107 సెక్షన్ పెట్టిండ్రు, 307 సెక్షన్స్ 100 మీద పెట్టిండ్రు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా 15 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగాల, వాళ్ళ పరిస్థితి అప్పుడు తెలిసిపోతుంది. అందుకని నేను ఒక్కరి కాదు, నా మీద కేసు పడినా పర్వాలే, నా కార్యకర్తల మీద కేసు పడకూడదని చెప్పి నేను ఎక్కడ రెచ్చిపోకూడదని చెప్పిన. నా కార్యకర్త ఎక్కడ నష్టపోకూడదు. కాబట్టి నేను ఒక మాట పిలుపు చెప్తే ఎన్నెన్నో బూతులు పగలకూడదు, ఎన్నెన్నో రచ్చ చేద్దరు, అయినా కూడా నేను వద్దని చెప్పిన. ఏమని చేస్తే కేసులు పెడతారు, నష్టపోతాం మనం. నష్టపోయేది ఒక ఎత్తు అయితే ఓటు శాతం తగ్గిపోతుంది, మనకు అది వద్దు అని చెప్పి అందరికీ సమాధానం చెప్తే అందరు పాటించిండ్రు. మీకు అందరు కూడా చాలా ధన్యవాదాలు చేసుకున్నా. వాళ్ళు చేసే అహంకారానికి ఆ చిన్న గురువులు రావణ కష్టం అవుతుంది ఖచ్చితంగా. 100 మంది జైలుకు పోతారు, 90 రోజులు బెయిల్ రాదు, అతను కోర్టు చుట్టూ 15 సంవత్సరాలు తిరగాల్సి అవుతుంది, వాళ్ళకు నరకం అయితే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇంత విజయవంతంగా ఇంత అద్భుతంగా ప్రతి గ్రామంలో నాది గెలుపు, నాది నేను ఎమ్మెల్యేను అనే పట్టుదలగా చేసేందుకు మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే టైంలో మేము మీకు అందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.